అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో dasara పండగకి ఇల్లు దులపడం అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేయటం కాదు, కంప్లీట్ కూడా అయిపోయింది. ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పద్ధతులు ఫాలో అవుతూ ఉంటుంటే ఇల్లు దులపటం పెద్ద పనేమీ కాదండి. చాలా సింపుల్ వేలో చక్కగా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఈ వీడియో ఫాలో అయ్యి చూడండి, ఇల్లు దులపటం చాలా ఈజీగా ఉంటుంది. అంటే అంత ఈజీ ప్రాసెస్లో పూర్తి చేసేసుకుంటారు. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే ఈ వీడియోకి నేను 500 లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, ఈ వీడియో స్టార్ట్ చేసే 2 రోజుల ముందు, అంటే ఇల్లు దులపడానికి 2 రోజుల ముందే నేను కిచెన్లో కబోర్డ్స్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి పేపర్ వేసేసి వాటిల్లో ఉన్న ఈ బాటిల్స్ కానీ లేదా సరుకులు పోసే బాక్సెస్ అంటే డబ్బాలు కానీ మొత్తాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసి ముందుగానే పక్కన పెట్టేసుకొని, ఎలానో మంత్ ఎండింగ్ కదా, ముందుగానే సరుకులు తెప్పించుకొని వీటిల్లో పోసేసుకొని చక్కగా ఇంతవరకు అయితే కనుక అంటే ఈ గాజు బాటిల్స్లో పోసేసి సర్దేసుకున్నాను. తర్వాత ఈ బాక్సెస్లో కూడా అంటే ఈ బాక్సెస్ని కూడా నీట్గా కడిగేసేసి శుభ్రంగా ఆరిన తర్వాత తెచ్చుకున్న సరుకులు మొత్తం దీంట్లో పోసేసి అంటే మొత్తం ఫిల్ చేసేసి కబోర్డ్స్లో అంటే వీటి ప్లేస్లో ఇవి మాత్రం పెట్టేశాను. అన్నట్టు ఒక చిన్న మాట, మనం ఎప్పుడైనా సరే పండగలకు కానీ ఏదైనా అకేషన్స్కి కానీ ఇల్లు క్లీన్ చేయాల్సి వచ్చినప్పుడు ముందుగా కిచెన్లో మాత్రం కబోర్డ్స్ నీట్గా అంటే ఒకరోజు ముందుగానే నీట్గా సర్దేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒకే రోజు చేస్తే అంటే ఇల్లు మొత్తం ఇంటితో పాటు ఈ కబోర్డ్స్లో ఉన్నాయి కూడా క్లీన్ చేయటం కనుక చేస్తే మాత్రం పని అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇల్లు దులిపేటప్పుడు 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని కిచెన్ మాత్రం ముందుగానే సర్దేసుకోవాలి. అందుకని నేను ఆ కబోర్డ్స్ మొత్తం ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకొని వాటిల్లో పేపర్స్ వేసేసి ఈ డబ్బాలు మాత్రం శుభ్రంగా కడిగి సరుకులు తెచ్చుకొని దీంట్లో పోసేసి ముందుగా నేను అంటే రేపు లేదా ఎల్లుండి ఇల్లు సర్దుతాను అన్నప్పుడు ముందైతే కనుక ఈ పని అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. తర్వాత ఎప్పుడైనా సరే వంటగది దులిపేటప్పుడు లోపల కబోర్డ్స్ను కూడా క్లీన్ చేసేటప్పుడు అంటే క్లీన్ చేసిన తర్వాత పచారీ షాప్స్లో లక్ష్మణ్ రేఖ అనే ఒక చిన్న చాక్ పీస్ లాగా ఉంటుందండి, అమ్ముతారు. దాన్ని తీసుకొచ్చి కబోర్డ్స్లో గీతలు గీసేసి దానిపైన పేపర్ వేసేసి ఈ డబ్బాలు కానీ లేదా బాక్సెస్ కానీ పెడితే కనుక అస్సలు కబోర్డ్స్లోకి చీమలు అనేవి అసలు రావండి. అలానే బొద్దింకలు కూడా రావు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలానే కబోర్డ్స్ కూడా ఎప్పుడూ నీట్గా ఫ్రెష్గానే ఉంటాయి ఈ పని చేయటం వల్ల. ఇక ఇల్లుని ఈరోజు దులుపుతాము అన్న ఆ రోజు ఇల్లుని శుభ్రంగా ముందుగానే రోజులాగే ఊడ్చేసేసి ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా పెట్టేసుకొని ఇల్లు మొత్తం శుభ్రంగా ఉన్నప్పుడే ఇల్లు దులపటం అనేది స్టార్ట్ చేయాలి.
కిచెన్లో అయితే పెద్దగా శుభ్రం చేయాల్సినవి అయితే కనుక ఏమీ లేవు. ముందుగా నేను కిచెన్లో ఒక ఫిల్టర్ తీసేసి దాన్ని నీట్గా కడిగేసేసి, అలానే బియ్యం పోసే డ్రమ్ ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా కడిగేసేసి బయట ఎండలో ఆరబెట్టేసి, ఇక ఇప్పుడు మాత్రం ఒక పద్ధతిలో కొన్ని ఈజీ టిప్స్ని ఫాలో అవుతూ ఇల్లు దులపటం అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇల్లు దులపటం స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ కబోర్డ్స్లో ఉన్న వస్తువులన్నింటినీ నీట్గా సర్దేసుకొని, అలానే బట్టలను కూడా నీట్గా ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్ మొత్తం నీట్గా ఉంచుకున్న తర్వాతే ఇప్పుడు ఇల్లు దులపటం అనేది స్టార్ట్ చేయాలి. నేనైతే కనుక ఫస్ట్ స్లాబ్ పైన మొత్తం నీట్గా దులిపేసేసి, అలానే ఏ మూల కొద్దిగా కూడా బూజు లేకుండా ఇల్లు మొత్తం నీట్గా దులిపేసుకుంటాను. అసలు ఇల్లు బూజు పట్టకుండా ఉండటానికి మెయిన్ కారణం ఏంటి అంటే, మనం రోజు మన పని అయిపోయిన తర్వాత ఇంటి మొత్తాన్ని ఊడ్చేటప్పుడు ఒక్కసారి చీపురు పెట్టేసి పైన ఎక్కడన్నా బూజు ఉందా అని చెప్పేసి 2 డేస్ కానీ లేదా 3 డేస్కి కానీ దాంతో దులుపుతూ ఉంటుంటే ఇంకా పైన మాత్రం అస్సలు బూజు పట్టదండి. పెట్టిన ఇలాంటి అంటే ఏదైనా ఫెస్టివల్స్ టైమ్స్లో కానీ ఏదైనా అకేషన్స్లో కానీ ఇల్లు దులపటం అనేది ఈజీగా ఉంటుంది. ఒకవేళ దులపకపోయినా సరే పెద్దగా దుమ్ము కూడా ఏమీ ఉండదు. అది కాక నేను మొన్న శ్రావణ మాసంలోనే ఇల్లు మొత్తాన్ని శుభ్రంగా దులిపేసేసి కడిగేశానండి. అందుకనే అనుకుంటా ఇప్పుడు పెద్దగా దుమ్ము కూడా లేదు. అది కాక రోజు కూడా ఎక్కడన్నా బూజుందా అని చెప్పేసేసి చీపురుతో ఒకసారి దులిపేసుకొని ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా పెట్టుకుంటాను కాబట్టి ఇల్లు పెద్దగా దుమ్మేమీ పడలేదండి. అంటే అన్ని రూమ్స్ హాలు మొత్తం దులిపినా ఫ్యాన్లు అవి శుభ్రంగా దులిపినా సరే పెద్దగా దుమ్మేమీ రాలేదు. నెక్స్ట్ అంటే ఇల్లు దులపట ప్రాసెస్లో నెక్స్ట్ అంటే సెకండ్ ఏంటి అంటే, ఇల్లు దులిపిన తర్వాత ఆ వచ్చిన దుమ్ముని కానీ లేదా పాచిని కానీ మొత్తాన్ని శుభ్రంగా ఊడ్చేసేసి తీసేస్తే కనుక ఇల్లు చాలా నీట్గా ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ మాత్రం వస్తుంది. ఇక ఇప్పుడు అంటే ఇల్లు దులిపిన తర్వాత ఆ డస్ట్ మొత్తం ఊడ్చేసిన తర్వాత ఈ పనులు అనేవి స్టార్ట్ చేయాలి. ఇక వీటి మీద కూడా దుమ్ము పడుతుంది కదా, అలానే ఈ ఫ్లవర్ బంచెస్ మొత్తాన్ని తీసేసి కొద్దిగా సర్ఫ్ వాటర్లో ముంచి పెట్టేసేస్తే కనుక వీటి మీద ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. అలా 2-3 సార్లు జాడించిన తర్వాత తీసుకొచ్చి బయట అంటే ఇందాక నేను కిచెన్లో కొన్ని వస్తువులు కడిగి పెట్టా కదా, ఆ ప్లేస్లో వీటిని శుభ్రంగా కడిగేసేసి ఇక అక్కడ పెట్టేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా చాలా ఫ్రీగా ఉండటమే ఇష్టమండి. అందుకని ఎక్కువగా ఇక్కడ డెకరేషన్స్కి సంబంధించి కూడా ఎక్కువగా ఏమి ఉంచను. ఈ 2 ఫ్లవర్ బంచెస్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు వాటిని కూడా శుభ్రంగా కడిగేసేసి ఇక్కడ కొద్దిగా ఎండకి లేదా గాలికి వీటిని ఆరబెట్టేస్తున్నాను.
ఇక ఇప్పుడు కిచెన్లో ఉన్నవి అంటే చిన్న చిన్న సర్దే ఉన్నవి ఆ పనులు చూస్తాను. అంతకంటే ముందుగా వెల్లుల్లిపాయల బుట్టలు అలానే ఉల్లిపాయ బుట్ట ఈ రెండు కూడా శుభ్రంగా కడిగేసేసి ఎండలో పెట్టేస్తున్నాను. ఇప్పటివరకు అయితే కనుక కిచెన్లో అవి కడగాల్సినవి అన్నీ అయిపోయినాయి. వీటితో పాటు అంటే ఈ వస్తువులతో పాటు ఒక రెండు వస్తువులు కూడా క్లీన్ చేయాలి. అవి ఏంటి అంటే ఒకటి మిక్సీ, రెండు గ్రైండరు. అది క్లీన్ చేసే ముందుగా ఈ పని అనేది చేసుకుందాం. అదేంటి అంటే ఇప్పటి వరకు హాలు అలానే మిగతా రూమ్స్ మొత్తం నీట్గా దులిపేసేసి డస్ట్ మొత్తం చక్కగా పక్కకి ఊడ్చేసి ఉంచా కదా. ఇప్పుడు మనం ఇల్లు దులిపినప్పుడు ఆ దుమ్మంతా వీటి మీద పడుతూ ఉంటుంది కదండి. కబోర్డ్స్ లోపల అంటే నేను ఇల్లు దులపటం స్టార్ట్ చేద్దాము అని అనుకొని ఆ రోజు అంటే ఇల్లు దులపటానికి ముందు రోజే నేను ఈ కబోర్డ్స్ మొత్తాన్ని శుభ్రంగా దులిపేసేసి ఎక్కడ వస్తువులు అక్కడ ఇలా నీట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇల్లు దులిపిన తర్వాత ఆ డస్ట్ మొత్తం ఈ గ్లాసెస్ మీద కానీ లేదా టీవీ మీద కానీ పడుతూ ఉంటుంది కదా, అందుకని ముందుగానే ఈ కబోర్డ్స్ని అలానే ఈ గ్లాసెస్ని శుభ్రంగా మనం తుడిచిపెట్టేసుకున్నాము అంటే కనుక, అంటే ఇంటి క్లీనింగ్ విషయానికి వస్తే కనుక ఇప్పటివరకు ఈ క్లీనింగ్ విషయం అనేది సగం అయిపోయినట్టే. ఇక మిగతా సగం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికి మాత్రం ఇల్లు దులిపేసేసి ఆ డస్ట్ మొత్తాన్ని పక్కన పెట్టేసేసి ఇలా కబోర్డ్స్ మీద కానీ అద్దాల మీద కానీ లేదా టీవీల మీద కానీ దుమ్ము పడితే కనుక వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్లో ఈ పని మాత్రం 2 or 3 డేస్కి చేస్తూనే ఉంటారండి. అంటే స్టవ్ని క్లీన్ చేయడం, అందుకని పెద్దగా క్లీన్ చేసేటప్పుడు కూడా అంత టైం ఏమీ పట్టలేదు. ఇక ఇప్పుడైతే కనుక ఈ స్టవ్ని క్లీన్ చేపించేసేసి అంటే ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసేసి సర్దేస్తున్నాం కదా, అలానే కిచెన్లో పనులు అయితే కనుక అయిపోయినాయి. అంటే కిచెన్లో క్లీనింగ్కి సంబంధించిన పనులన్నీ కనుక చక్కగా తొందరగానే అయిపోయినాయి. తర్వాత అలానే మార్నింగ్ నేను బియ్యపు రమ్ము కూడా శుభ్రంగా కడిగేసేసి ఎండలో ఆరబెట్టేశానండి. ఇప్పుడైతే కనుక ఆ బియ్యపు రమ్ములో బియ్యం కూడా పోసేసి కబోర్డ్స్లో మాత్రం పెట్టేశాను. ఇక తర్వాత నేను ఇందాక చెప్పాను కదా కిచెన్లో రెండు పనులు పెండింగ్ ఉన్నాయి అని చెప్పేసేసి, అవైతే కనుక ఏంటి అంటే మిక్సీ గ్రైండర్ రెండింటిని క్లీన్ చేయాలండి. అందుకని ఈ రెండు క్లీన్ చేస్తూ మీతో ఇల్లు ఈజీగా క్లీన్ చేయడానికి చిన్న ప్రాసెస్ మాత్రం అంటే ఎలా స్టార్ట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ మాత్రం ఇంట్లో ఏ వస్తువులు మనకి యూస్ఫుల్గా ఉంటాయి, ఏవి పనికి రాకుండా పక్కన పెట్టేసిన వస్తువులు ఏమన్నా ఉన్నాయా అని చూసుకొని ఆ వస్తువులు మొత్తం తీసి ఎవరికన్నా కావాలి అంటే ఇచ్చేయటం లేదా బయటపడేయటం. అలానే పిల్లల కబోర్డ్స్లో కూడా బట్టలు ఏమన్నా ఉంటే అంటే వాళ్ళకు పుట్టైపోయిన డ్రెస్సెస్ కానీ ఏమన్నా ఉంటే తీసేయటం. అలానే బుక్స్ కబోర్డ్స్లో కూడా వాళ్ళు చదవని బుక్స్ లేదా రఫ్ నోట్స్ అయిపోతే మాత్రం ఉన్న డస్ట్ మొత్తాన్ని తీసేసి పక్కన పెట్టేసేయాలి. ముందు ఇల్లు దులపాలి అనే ముందు మాత్రం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంటి మొత్తాన్ని నీట్గా సర్దేసుకొని ఎప్పట్లాగే ఇల్లు దులపడం అనేది స్టార్ట్ చేయాలి. అది కూడా ఫస్ట్ ఇంటి పైన బూజు అలానే ఏదైనా దుమ్ము ఉంటే శుభ్రంగా దులుపుకున్న తర్వాత ఆ దుమ్మంతా మిగతా వస్తువుల మీద పడుతుంది కదా, వాటిని కూడా శుభ్రంగా తుడిచేసేసి ఇక అప్పుడు హౌస్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేయాలి. వీటితో పాటు మరో రెండు ముఖ్యమైనవి ఏంటి అంటే పిల్లలు పడుకునే మంచం కింద మాత్రం ఏవీ పెట్టకూడదండి. మంచం కింద ఎప్పుడు క్లియర్గానే అంటే ఏమీ లేకుండా ఏ వస్తువులు లేకుండా నీట్గా ఉండాలి. అలానే వాళ్ళు పడుకునే బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ కింద కూడా ఎటువంటి వస్తువులు కానీ ఎటువంటి పేపర్స్ కానీ అలా లేకుండా ఉండాలి. ఒకవేళ బెడ్ కింద పేపర్స్ కానీ ఇంకేవైనా డస్ట్ కానీ ఉన్నా లేదా మంచం కింద ఏవైనా వస్తువులు కానీ పెడితే కనుక పిల్లలు ఏ విషయాల్లోని అంత యాక్టివ్గా ఉండరంటండి. ముఖ్యంగా చదువు విషయంలో కానీ ఇంకేదన్నా విషయంలో ఒక అడుగు ముందుకు వేద్దామన్నా సరే వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరంట. అందుకని పడుకునే మంచాల కింద కానీ పరుపుల కింద కానీ ఎటువంటి వస్తువులు కానీ ఎటువంటి పేపర్స్ కానీ ఉంచకుండా ఈ రెండు మాత్రం ఎప్పుడూ నీట్గానే ఉంచాలి. ఇక ఇప్పటివరకైతే కనుక మీతో మాట్లాడుకుంటూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ రెండింటిని క్లీన్ చేసేసి వాటి వాటి ప్లేసుల్లో పెట్టేసేసి వీటి మీద ఒక వైట్ క్లాత్ అనేది కప్పేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే ఈ మిక్సీ గ్రైండర్ నీట్గా క్లీన్ చేసిన తర్వాత దాని మీద ఒక వైట్ క్లాత్ కప్పుతుంటే చాలామంది అడుగుతున్నారండి, గ్రైండర్ మీద అలానే మిక్సీ మీద వేసిన క్లాత్స్ ఏంటి అని చెప్పేసి. ఇవి నేను ఏ ఆన్లైన్లో తెప్పించలేదండి, బయట షాప్స్లోనే తీసుకున్నాను. ఇది నెట్టెడ్ క్లాత్ అండి.
మీటర్ వచ్చేసి 70 to 100 rupees ఉంటుంది అనుకుంటా. ఇవి రెండు మడతల మీద వేసేసి, అంటే గ్రైండర్ మీద మిక్సీ మీద వేసేస్తాను. చూడటానికి లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి. అలానే డస్ట్ కూడా పడదు. ఇక ఇది అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే కనుక గ్లాసుల స్టాండ్ శుభ్రంగా కడిగి బయట పెట్టేశాను. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి నీట్గా తుడిచేసేసి పిల్లలు జ్యూసెస్ అలానే పాలు, వాళ్ళ ఇష్టమైన డ్రింక్స్ ఈ గ్లాసెస్లోనే తాగుతూ ఉంటారు, అంటే ఈ కప్స్లోనే. ఇప్పుడు వాళ్ళకి సంబంధించినవి కప్స్ మొత్తం శుభ్రంగా కడిగి పెట్టేసేసి ఈ స్టాండ్లో మాత్రం పెట్టేస్తున్నాను. ఇక ఇప్పటివరకు అయితే కనుక కిచెన్లో ప్రతి మూల ప్రతి వస్తువు క్లీన్ చేసేసానండి. ఇక కిచెన్ మొత్తం శుభ్రంగా దులిపేసుకున్న తరువాత కిచెన్ మాత్రం నీట్గా అయిపోయింది. మొత్తం అయితే కనుక ఈరోజు అయ్యేది కాదు, ఒక 2 డేస్ ముందు కొంత ప్రాసెస్ స్టార్ట్ చేశా కాబట్టి ఈ టైం కల్లా అంటే తొందరగానే అయిపోయినట్టే. ఇంకా అంటే కిచెన్లో క్లీనింగ్ మొత్తం అయిపోయింది కదా. ఇక నెక్స్ట్ హాల్లో కూడా కాస్త కూస్తూ అంటే నీట్గా క్లీన్ చేసినా సరే దుమ్ముంటుంది కదా, అందుకని మొత్తం హాలు అలానే రూమ్స్ తడి క్లాత్ వేసేసాను. మార్నింగ్ ఈ ఫ్లవర్ బంచెస్ తీసేసి సర్ఫ్ నీళ్ళలో పెట్టి ఎండలో పెట్టే కదా, అవైతే కనుక శుభ్రంగా ఆరిపోయినాయి. వాటి ప్లేసెస్లో అవి నీట్గా సర్దేసిన తర్వాత సోఫా మీద కవర్స్ కూడా తీసేసి కొత్తవి వేసేసాను. ఇక ఇప్పటివరకైతే మాత్రం నేను అనుకున్న టైం కంటే కూడా కొద్దిగా ముందుగానే ఇల్లు దులపటం మాత్రం అయిపోయింది. మీలో ఎంతమంది ఆల్రెడీ ఇంటి మొత్తాన్ని క్లీన్ చేశారు లేదా ఈ 2 రోజుల్లో ఈ పని అనేది స్టార్ట్ చేస్తున్నారో నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. అలానే ఇందాక బయట కిచెన్లో వస్తువులన్నీ కడిగేసి ఇక్కడ బోర్లు ఇచ్చా కదా, ఇక్కడంతా కొద్దిగా చిరాగ్గా అయ్యింది, అందుకని ఇక్కడ కూడా ఒక తడి క్లాత్ వేసేసి శుభ్రంగా తుడిచేస్తున్నాను. ఇప్పటివరకు అయితే కనుక నేను ఇల్లు దులిపే ప్రాసెస్ అనేది సింపుల్ వేలో మాత్రం ఫినిష్ చేసేసాను. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మన family మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ family మెంబర్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు.